సర్వేపల్లి నియోజకవర్గం మనుబోలు మండలం అక్కంపేట పంచాయతీ నుంచి షేక్ అమీర్ బాషా ఆధ్వర్యంలో ముప్పై ఆరు కుటుంబాలు వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరారు. టీడీపీ పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. పాత కొత్త నాయకులందరూ సమన్వయంతో పనిచేసి గ్రామాలను అభివృద్ధి చేసుకోవాలని పిలుపునిచ్చారు ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి.
కంట్రాటి పెంచలయ్య, ఎస్ఐ ఒకటి
ఎస్ఐ
సురేష్,
చప్పరం సురేష్,
పోతు
పోతుగుంట మస్తాన్,
పోతుగుంట మస్తాన్, కందలి నాగరాజు,
దా కిష్టయ్య
ఎలుబోయిన కిష్టయ్య, షేక్ అబ్దుల్లా,
షేక్ అబ్దుల్లా,
చిట్టేటి రామ్మోహన్,
చిట్టేటి రామ్మోహన్,
రావూరు శివకుమార్, రావూరు శివకుమార్, కందలి వెంకటేశ్వర్లు, కండ్రాటి రమణమ్మ, మంగమ్మ, మందా స
రాపు మంద
మాతంగారి అనిల్, మాతంగారి అనిల్, వేగూరు రాజేష్, పోతుగుంట అబ్దుల్లా, అబ్దుల్లా రాజశేఖర్, కాంట్రాక్ట్ రాజశేఖర్, మందా పోలయ్య,
కండ్రాతి.
కండ్రాటి మందా పోలయ్య.
ఈరోజు మనుబోలు మండలం అక్కంపేట గ్రామం ముప్పై ఆరు కుటుంబాలు చేరాయి మా తెలుగుదేశం నాయకుడు అమీర్ బాషా గారి ఆధ్వర్యంలో. ఇంక ఇదంతా చేపల చంచయ్య, నాటకం శ్రీహరి, కంట్రోల్ కంట్రాతి వెంకటరమణయ్య, కందలి నా అంటే అన్ని పేర్లు చదవటం చాలా పెద్ద ముప్పై ఆరు కుటుంబాలు చేరినాయి ఒక చిన్న పంచాయతీలో. ఇది వాళ్ళందరికీ నేను స్వాగతం చెప్తున్నాను. పాత కొత్త తేడా లేకుండా అందరినీ కలుపుకోవాల్సిన అవసరం ఉంది. మొదటి నుంచి కూడా ఆయన వైసీపీ కాబట్టి ఆ పేదోళ్ళ నోళ్ళు కొట్టండి, ఆయన వేరే పార్టీ కాబట్టి వాళ్ళని కేసులు పెట్టండి అనే అలవాటు మాకు లేదు. లాస్ట్ ఐదు సంవత్సరాలు, గత ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు నానా ఇబ్బందులు పడ్డారు. వాళ్ళ ఆస్తుల్ని కాపాడుకోవటం పెద్ద సమస్య అయిపోయింది. హైకోర్టు దాకా తిరగాల్సి వచ్చింది. అన్ని ల్యాండ్ రికార్డ్స్ మార్చేసేసారు. అందుకే ముగ్గురు తహసీల్దార్లు సస్పెండ్ అయినారు. ఇప్పుడు నేనేమంటాను, మేము వచ్చాము, ఎవరి పొలమన్నా రికార్డు మార్చి ఒక్క సెంటు రికార్డు మార్చి చేసామా? మీరు మీరు టోటల్గా ఏదైతే భూములలో అన్యాక్రాంతం చేసి తహసీల్దార్ల దగ్గర సంతకాలు పెట్టించి చేశారో అవన్నీ తిరిగి చక్కబెట్టేదే పెద్ద సమస్య అయిపోతుంది. ల్యాండ్ యాక్ట్ గవర్నమెంట్ రాగానే రద్దు చేశారు, లేకపోతే ఇంకా ఘోరంగా ఉండేది. ఆ ప్రీ హోల్డ్ అని చెప్పేసేసి పేదోళ్ళ భూములన్నీ రికార్డ్స్ మార్చారు. గవర్నమెంట్ ల్యాండ్స్ అన్ని ఇన్కమ్ ట్యాక్స్ కట్టే కుటుంబాలకి అంటగట్టారు. అందుకనే ముగ్గురు తహసీల్దార్లు సస్పెండ్ అయ్యారు. నువ్వు ఎమ్మెల్యేగా, మంత్రిగా, మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ముగ్గురు తహసీల్దార్లు సస్పెండ్ అయినారు, ఒక డిప్యూటీ తహసీల్దార్ సస్పెండ్ అయినాడు. ఎక్సైజ్, రెవెన్యూ ఎంతమంది సిబ్బంది ఉద్యోగాల నుంచి సస్పెండ్ అయినారు. మా వల్ల ఒక్కరు, మా లైఫ్లో మా వల్ల ఒక్కరు నష్టపడిన సంఘటనే ఉండదు, ఇక ఉండబోదు. అందుకని వీళ్ళందరూ కూడా రియలైజ్ అయ్యి విషయాలు తెలుసుకొని తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. వాళ్ళందరికీ హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాను.
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా. పెరాలసిస్ అనుకుంటా. నాకు చాలా భయంగా ఉందిరా. త్వరగా రారా సత్యం.
ఏంటి నాన్నకు పెరాలసిసా? వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన ఫోర్ అండ్ హాఫ్ అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం N L hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.